శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మరో రెండు శక్తిపీఠాల గురించి నేను చర్చించబోతున్నాను. ఇంతవరకు sathidevi తాలూకా అష్టాదశ శక్తిపీఠాలు, తర్వాత యాభై ఒక శక్తిపీఠాలు, ఇంకా కొన్ని గుప్త శక్తిపీఠాలు, తాంత్రిక శక్తిపీఠాలు, దశమహావిద్యా శక్తిపీఠాలు, ఆది శక్తిపీఠాలు వాటి మీద వీడియో చేశాను. ఇప్పుడు sathidevi యొక్క మరో రెండు శక్తిపీఠాలు, యాభై ఒక శక్తిపీఠాలు అన్నది ఇప్పుడు నూట ఎనిమిది శక్తిపీఠాలు అని చెప్పి కొన్ని కొన్ని పురాణాల్లో క్లియర్గా ఉంది. ఇంకా వాటి మీద కూడా నేను రీసెర్చ్ చేస్తున్నాను. అందులో ఆ నూట ఎనిమిది తాలూకా శక్తిపీఠాల్లో vindyavasini vindyavasini శక్తిపీఠం. ఈ శక్తిపీఠం vindyavasini అమ్మవారు ఉత్తరప్రదేశ్ సారీ ఉత్తర భారతదేశంలో ఉంది. vindyavasini శక్తిపీఠం అనేక పురాణాలతో ముడిపడి ఉందన్నమాట. ముఖ్యంగా ఈ ఆలయం శక్తిపీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. మిగతా శక్తిపీఠాలు ఏంటంటే sathidevi శరీర భాగాలు పడిన ప్రదేశాల్లో వెలసాయి. ఇక్కడ vindyavasini అమ్మవారే, అంటే vindyavasini దేవియే వచ్చి స్వయంగా ఇక్కడ అమ్మవారే సాక్షాత్ సతీదేవే వచ్చి ఇక్కడ స్వయంగా నివసించడానికి ఈ ప్రాంతాన్ని ఎంచుకుందని చెప్పి, అక్కడ వింధ్య పర్వతాలను ఎంచుకుందని చెప్పి ఆ అమ్మవారికి vindyavasini దేవిగా పేరు వచ్చిందన్నమాట. అలాగే vindyavasini దేవి అంటే పురాణాల్లో కూడా ఏం చెప్తారంటే శ్రీకృష్ణుడి సోదరిగా చెప్తారు. ఇందుకు సంబంధించిన కథనం కూడా ఒక్కొక్కటి ఉంది. శ్రీకృష్ణుడి జనన సమయంలో ఈ కథ ప్రచారంలో ఉందన్నమాట. దేవ దేవకీదేవికి ఎనిమిదో సంతానంగా శ్రీకృష్ణుడు కారాగారంలో జన్మించినప్పుడు వసుదేవుడు భగవంతుని ఆదేశం ప్రకారం శ్రీకృష్ణుని గోకులం తీసుకెళ్లి యశోదమ్మ దగ్గర పెడతాడు. అక్కడ యశోదమ్మకు జన్మించిన ఆడపిల్లతో మారుస్తాడు. కంసుడు ఆ ఆడపిల్లను చంపడానికి ప్రయత్నించినప్పుడు ఆ శిశువు కంసుడి చేతిలో నుండి జారి ఆకాశంలోకి ఎగిరి అష్టభుజాలతో కూడిన దుర్గాదేవి రూపంలో ప్రత్యక్షమవుతుందన్నమాట. అప్పుడు కంసుడితో అంటది, రే నిన్ను చంపేవాడు క్షేమంగా ఉన్నాడు అని చెప్పి అంతర్ధానం అవుతుంది దుర్గాదేవి. ఈ దేవిని యోగమాయ అని, ఈమె వింధ్య పర్వత శ్రేణుల్లో నివసించినందున vindyavasini అని పిలుస్తారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మహిషాసుర సంహారం తర్వాత అమ్మవారు సాక్షాత్ దుర్గాదేవి ఆ ప్రాంతానికి వింధ్య పర్వతాలను ఎంచుకుందని రెస్ట్ తీసుకోవడానికి ఒక కథనం కూడా ఉంది. అందుకే ఇక్కడ అమ్మవారిని vindyavasini అంటారు. అయితే శక్తిపీఠంగా ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది అంటే, సాధారణంగా శక్తిపీఠాలు sathidevi శరీరావశేషాలు పడ్డ ప్రదేశాల్లో వెలవగా vindyavasini క్షేత్రం మాత్రం దేవి స్వయంగా నివసించడానికి ఎంచుకున్న ప్రదేశం కావడం, కొన్ని పద కొన్ని కథల ప్రకారం sathidevi శరీరంలో ఒక భాగం అంటే కాలివేలు భాగం ఈ ప్రాంతంలో పడింది. అందుకే అమ్మవారిని ఇది ఒక శక్తిపీఠం అని పరిగణిస్తారు. అయితే ఈ ఆలయం మిర్జాపూర్ నుండి పది కిలోమీటర్ల దూరంలో గంగా నది ఒడ్డున ఉత్తరప్రదేశ్లోని వింధ్యాచల్లో ఉందన్నమాట. ముఖ్యంగా నవరాత్రి పండుగల్లో ఇక్కడ భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. vindyavasini అమ్మవారిని కాజలాదేవి అని కూడా పిలుస్తారన్నమాట. అయితే ఎన్నో కథలు వివిధ పురాణాల్లో స్థానిక నమ్మకాలతో ఇక్కడ vindyavasini అమ్మవారితో ముడిపడి ఉన్నాయి. అలాగే ఇంకా ఎన్నో కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. అలాగే sathidevi శక్తిపీఠాల్లో మరొక శక్తిపీఠం ధరీదేవి. ఈ ధరీదేవి అనే దేవత ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పూజింపబడే ఒక ప్రముఖ దేవత. అయితే ఇక్కడ ఉత్తర భారతదేశంలో కన్నా దక్షిణ భారతదేశంలో ఆ అమ్మవారి గురించి తెలిసిన ప్రాశస్త్యం తక్కువ దక్షిణ భారతదేశంలో ఉన్నవారికి. హిందూ పురాణాల్లో ఈ అమ్మవారిని భూదేవి లేదా ధరిత్రి అని పిలుస్తారన్నమాట. భూమి అంటే ధరిత్రి, భూదేవి. మనం భూదేవి అంటాం, అక్కడ భూమి తల్లి అంటారు అన్నమాట. భూమి అంటారు అక్కడ. ఆమెను తరచుగా ధరిత్రి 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 అని అనడం వల్ల ఆ అమ్మవారికి ధరతీమాత అని పేరు వచ్చింది. అయితే భూదేవికి సంబంధించిన తెలుగు కథలు మాత్రం తెలుగులోను ఇతర భారతీయ భాషల్లో విస్తృతంగా ఉన్నాయి. అయితే ఉత్తరాఖండ్లో ఈ అమ్మవారు ఒక శక్తిపీఠంగా కొలువబడుతుంది. ఇక్కడ అమ్మవారికి సంబంధించిన ఒక కథలు ఏంటంటే, ఉత్తరాఖండ్ ఆధారంగా ఉత్తరాఖండ్లో అలకనంద నది ఒడ్డున శ్రీనగర్ రుద్రప్రయాగ్ జాతీయ రహదారిపై ఈ ధరీదేవి ఆలయం ఉంది. ఈ ధరీదేవి ధరీదేవి ఒక సంరక్షకురాలుగా ఉంటుందన్నమాట. ఎవరికి? చార్ధామ్ యాత్ర చేసే వాళ్ళకి. ఆ అమ్మవారు ఆ చార్ధామ్ చేసే యాత్ర చార్ధామ్ యాత్ర చేసే వాళ్ళని క్షేమంగా అక్కడ చార్ధామ్ యాత్ర చేయించి మళ్ళా లాభంగా వాళ్ళ ఇళ్ళకి క్షేమంగా చేరుస్తుందని చెప్పి ఈ అమ్మవారిని అక్కడ సంరక్షకురాలుగా కొలుస్తారు అందరూ. అక్కడికి వచ్చిన చార్ధామ్ యాత్రకు వచ్చే భక్తులందరూ ఈ అమ్మవారిని తప్పకుండా దర్శించుకుంటారు. అయితే ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. అయితే అది అసంపూర్తిగా మాత్రమే ఉంటుందన్నమాట. అంటే అక్కడ అమ్మవారి విగ్రహం చిన్న నెక్ వరకు నెక్ వరకే ఉంటుంది. శరీరం పైభాగం మాత్రమే ఉంటుంది. మిగిలిన భాగం కాళీమఠ్ అనే ప్రదేశంలో ఉందని ప్రతీతి. అంటే ఓన్లీ అప్పర్ పార్ట్ బాడీ మాత్రమే ఉంటుంది, మిగతాది కాళీమాత కాళీమఠ్లో ఉంటుంది అమ్మవారిది. ఇక్కడ అమ్మవారి తాలూకా విశేషం ఏంటంటే అమ్మవారి విగ్రహం రోజుకు మూడు సార్లు మారుతుంది. ఉదయం చిన్నపిల్ల బాలిక రూపంలోను, మధ్యాహ్నం నడి వయసు స్త్రీ రూపంలోను, సాయంత్రం అయ్యేసరికి వృద్ధ వృద్ధ స్త్రీ రూపంలోను ఈ అమ్మవారి విగ్రహం మారుతూ ఉంటుందన్నమాట. ఈ ఆలయం ఒక ప్రత్యేకమైన నమ్మకంతో ముడిపడి ఉంది. ధరీదేవి విగ్రహం ఎప్పుడూ తన స్థానం నుండి తొలగించకూడదు. అలా చేస్తే తీవ్రమైన విపత్తులు సంభవిస్తాయని చెప్పి అక్కడ ప్రజలు నమ్ముతారు. ఇందుకు సంబంధించిన ఒక కథ కూడా పదేళ్ల క్రితం జరిగింది, పన్నెండేళ్ల క్రితం. రెండు వేల పదమూడు ఉత్తరాఖండ వరదల గురించి మనందరికీ తెలుసు. కానీ ఆ వరదల సంఘటన ఈ అమ్మవారి దేవాలయంతో ముడిపడిందన్నమాట.
ఉత్తరాఖండ్లో భయంకరంగా సంభవించిన వరదలకు ధరీదేవి విగ్రహానికి ఆలయం ముడిపడింది. ఈ అమ్మవారు అలకనంద విగ్రహం అలకనంద నది ఒడ్డున ఉంది కదా ఈ అమ్మవారి గుడి. అక్కడ రెండు వేల పదమూడు జూన్ పదహారు సాయంత్రం ఒక జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణం కోసం ధరీదేవి విగ్రహాన్ని దాని మూలస్థానం నుండి తొలగించి వేరే చోట పెట్టాలని చూశారన్నమాట. వాళ్ళు ఏం చేశారు, ఆ విగ్రహాన్ని తొలగించిన వెంటనే ఆ రోజు విపరీతమైన కుండపోత వర్షం వచ్చిందన్నమాట. కేదార్నాథ్ కుండపోత వర్షం ప్రారంభమై అలకనంద నది ఉప్పొంగి ప్రవహించింది. కేదార్నాథ్ ప్రాంతంలో అపారమైన వరదలు, కొండచర్యలు విరిగిపడి అలాంటి న్యాచురల్ కలామిటీస్ విపత్తులు సంభవించాయి. ఈ విపత్తుకి ధరీదేవి విగ్రహాన్ని తరలించడానికి మధ్య ప్రత్యక్ష సంబంధం ఉందని అక్కడ ప్రజలు ఆ ప్రాజెక్ట్ నిర్మిస్తున్న వాళ్ళకి చెప్పినా సరే వాళ్ళు వినకుండా అమ్మవారి విగ్రహాన్ని జరిపి ఇంకో చోట పెట్టాలని ట్రై చేశారు. వెంటనే ఎప్పుడైతే ఆ వరదల బీభత్సం చూశారో అమ్మవారి ఆగ్రహం వల్ల ఈ విధ్వంసం జరిగిందని అక్కడ ప్రజలు భావిస్తారు. ఆ తర్వాత ఆ విగ్రహాన్ని దాని పూర్వస్థానంలోనే మళ్ళా ప్రతిష్ఠించారు అన్నమాట. భూదేవికి సంబంధించిన కథలు ఏంటంటే, ధర్తీదేవి అనే పదం భూదేవికి పర్యాయ పదంగా వాడబడుతుంది. అనేక పురాణ కథలు ఉన్నాయి. ఏంటంటే సీతాదేవి భూమిలో నుండి ఉద్భవించిందని, అందుకే ఆమెను భూదేవి కుమార్తెగా భావిస్తారు అని రామాయణం చెప్తుంది. సీత అనే పదానికి నాగలి చాలు అని అర్థమంట. ఇది భూమితో ఆమెకున్న సంబంధాన్ని సూచిస్తుంది. తర్వాత నరకాసుర వధ. నరకాసుర వధ మనందరికీ తెలిసిందే. భూదేవికి నరకాసురుడనే కుమారుడు ఉన్నాడని, అతను దుర్మార్గుడిగా మారినప్పుడు అతన్ని సంహరించడానికి భూదేవియే శ్రీకృష్ణుడి భార్య సత్యభామ రూపంలో అవతరించిందని పురాణాలు చెప్తాయి. ధరీదేవి ఆలయం ఉత్తరాఖండంలో చాలా ప్రాచుర్యం పొందింది. మరియు ఆ అమ్మవారికి ప్రజ కథలు సంబంధించిన కథలు ఎక్కువగా ఆ ప్రాంత సంస్కృతి విశ్వాసాలతో ముడిపడి ఉంటాయి. తెలుగులో ధర్తీదేవి అనే ప్రత్యేకమైన విస్తృతమైన కథనం కాకుండా సాధారణంగా భూదేవికి సంబంధించిన ఎన్నో పురాణ కథలు మన హిందూ పురాణాల్లో లభ్యమవుతాయి. కావున మీరు కూడా తప్పకుండా ఈసారి నార్త్ ఇండియా టూర్కి వెళ్ళినప్పుడు అటు వింధ్యవాసిని కానీ ఇటు ఈ ధర్తీదేవి ఆలయానికి తప్పనిసరిగా అమ్మవారిని దర్శించుకొని ఆ వారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ స్వస్తి, శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.